మన దేశంలో ఒక హీరో సినిమా విడుదలైంది అంటే చాలా బట్టలు చింపుకొని మరీ థియేటర్లో గోలగోల చేస్తాం. ఒక రాజకీయ నాయకుడు పుట్టినరోజుకి రక్తదానాలు అని నానా హంగామా చేస్తాం. కానీ అంతర్జాతీయ స్థాయిలో మన దేశం మొత్తం గర్వించే విషయాన్ని మాత్రం పట్టించుకోం. మన రక్షణ కోసం సరిహద్దుల్లో ప్రాణాలు కోల్పోతున్న సైనికుల గురించి మనకి అవసరం లేదు. మన కోసం కష్టపడుతున్న శాస్త్రవేత్తల గురించి మనకు పట్టదు. మనం మారనంత వరకు మన దేశం ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే ప్రతి భారతీయుడు గర్వించే రోజు రాబోతుంది. ఇప్పటికే చేసిన అన్ని ప్రయోగాలు విజయవంతం చేసిన మన ఇస్రో ఫిబ్రవరి 15న ప్రపంచ దేశాలన్నింటికీ సవాల్ చేస్తూ ఒకేసారి 100కి పైగా ఉపగ్రహాల్ని అంతరిక్షంలోకి ప్రయోగించబోతోంది. నిప్పులు చిమ్ముకుంటూ అంతరిక్షంలోకి ఒక్కో రాకెట్ దూసుకెళ్తూనే అమితమైన ఆశ్చర్యంతో చూస్తాం. అలాంటిది ఒకేసారి 100 ఉపగ్రహాలు నింగిలోనికి పంపిస్తే ఆ ఆనందానికి హద్దులు ఉండవు. మంగళయాన్, చంద్రయాన్, నావిక్ వంటి ప్రతిష్టాత్మక ప్రయోగాలను విజయవంతం చేసిన ఇస్రో ఆత్మవిశ్వాసంతో మరో భారీ ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ఈ నెల 15వ తేదీన 104 ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టనుంది. ఇప్పటి వరకు ఇంత పెద్ద మొత్తంలో ఉపగ్రహాలను నింగిలోనికి పంపిన ఘనత ఏ దేశానికి లేదు. అది మన భారతదేశానికి మాత్రమే దక్కబోతున్న అరుదైన గౌరవం. 60వ రాకెట్ ప్రయోగం ద్వారా 104 ఉపగ్రహాలను PSLV వాహన నౌక ద్వారా అంతరిక్షంలోకి చేర్చేందుకు రంగం సిద్ధమైంది. C-37 వాహన నౌక ద్వారా 3 స్వదేశీ, 101 విదేశీ ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టనుంది. 2016లో PSLV 34 rocket ద్వారా 20 ఉపగ్రహాలను ఒకేసారి కక్షలో ప్రవేశపెట్టి విజయం సాధించింది. ఈ రికార్డును అధిగమించేందుకు ఏకంగా 83 ఉపగ్రహాలను నింగిలోకి పంపించేందుకు ఇస్రో ప్రణాళిక రూపొందించింది. కాగా తమ ఉపగ్రహాలను ఆ జాబితాలో చేర్చాలని 20 దేశాలు కోరడంతో మొత్తంగా 104 ఉపగ్రహాలను పంపేందుకు ఇస్రో సిద్ధమైంది. ఈ ప్రయోగం విజయవంతమైతే అంతరిక్ష స్థాయిలో మన దేశ జెండా రెపరెపలాడుతుంది. ఈ ప్రయోగం విజయవంతం కావాలని కోరుకుందాం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.